బ్రదర్ నమస్తే, మీ పేరు?
సార్ నా పేరు రవితేజ.
ఏ బ్యాంక్ నుంచి వచ్చారు బ్రదర్?
నేను ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నుంచి తుళ్ళూరు శాఖలో పనిచేస్తాను.
సార్ ఏం చెప్తారు ఈ రోజున ఇలా బ్యాంకులు మొత్తం ఒకే చోట అనుసంధానం చేసి శంకుస్థాపన చేయటం ఎలా ఫీల్ అవుతున్నారు అసలు మీరు?
చాలా గొప్ప గొప్ప కార్యక్రమము. దీనికి సపోర్ట్ చేస్తున్న మన గవర్నర్ సీఎం గారు, మన గవర్నర్ ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు. మన రాష్ట్ర రాష్ట్ర ప్రజల నుంచి ధన్యవాదము. ఇట్లాంటి ఒక గొప్ప పని చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇందాక చెప్పినట్టు నేను ఒక large centre of attraction, financial పరంగా ఒక very big centre of attraction అవుతుంది. ఇంకా నార్త్ ఇండియా మొత్తానికి ముంబైలో అనుకునే వాళ్ళం మనము, కానీ ఇప్పుడు వచ్చేసి మనకి సౌత్ ఇండియా మొత్తానికి మన అమరావతి ఒక ఫైనాన్షియల్ హబ్గా తయారయ్యి ఒక పెద్ద బిజినెస్ సెంటర్గా తయారవుతుంది. అమరావతి అనేది ఈ బిజినెస్ ఈ ఇంత పెద్ద శంకుస్థాపన చేసి పదిహేను బ్యాంకులు మరియు ఇన్సూరెన్స్ కంపెనీస్కి చేసిన శంకుస్థాపన వల్ల రేపు ఫ్యూచర్లో వచ్చే ఈ బిల్డింగ్స్లో, రేపు ఫ్యూచర్లో జరిగే ఈ అడ్మినిస్ట్రేషన్లో ఎంతో వర్క్ జరిగి ఎంతో మంది పబ్లిక్కి సేవలు అవన్నీ బాగా ఈజీగా వస్తాయి. సెంటర్ ఆఫ్ the స్టేట్లో ఉండి, క్యాపిటల్లో ఉండి ఇలాంటి సేవలు మనము అందుకోగలము. రకరకాల ఎస్పెషల్లీ ఇప్పుడు బ్యాంకింగ్ వల్ల అగ్రికల్చర్ రైతులకి చాలా ఉపయోగపడుతుంది. ప్లస్ వచ్చేసి మనకి చాలామంది ఇక్కడ త్యాగాలు చేశారు భూములు, వాళ్ళకి వాళ్ళకు కూడా స్పెషల్గా కొత్త కొత్త లోన్స్ అవన్నీ కొత్త కొత్త స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేసి కొత్త వాళ్ళ అవసరాల కోసం మనము బ్యాంకింగ్ రంగాన్ని మార్చుకునే అవకాశం మనకి చాలా గొప్పగా దొరికింది.
అంటే ఏదైతే మీరు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అంటూ ఉన్నారు, అసలు మీ సేవలు ఎలా ఉండబోతున్నాయి అసలు ఈ ప్రాంతానికి?
అత్యద్భుతంగా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేది ఇంతకుముందు నాలుగు గ్రామీణ బ్యాంకుల్లా ఉండేది. చైతన్య గోదావరి బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్లా ఉండేది. ఇవన్నిటిని ఇప్పుడు మనము అమాల్గమేషన్ చేసేసి ఒక పెద్ద ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా చేసి రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద బ్యాంక్గా ఆవిష్కరించబడ్డాం మేము. సో మా సేవలు అనేవి ఇప్పుడు ఒక్క మూడు నాలుగు జిల్లాల్లోనే కాకుండా రకరకాల జిల్లాల్లో మొత్తం రాష్ట్రం మొత్తం వ్యాపించి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ వల్ల మేము రాష్ట్రంలో ఎటువైపైనా వెళ్ళి మేము సేవలు అందించి వాళ్ళకి ఫైనాన్షియల్గా వాళ్ళకి లోన్స్ ఇచ్చి వాళ్ళకి బిజినెస్లకు కానీ వాళ్ళ వ్యాపారాలకు కానీ హెల్ప్ చేయగలిగే ఆ సామర్థ్యత మాకు వచ్చేసింది. ముందు ముందు ఇంకా మాకు గొప్ప గొప్ప ఫండింగ్స్ వస్తాయి. మా గౌరవనీయులు చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో ప్రమోద్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేది ఎంతోమందికి సేవలు చేసి అందులోనూ మా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్కి సర్వీస్ ఫ్రెండ్లీ బ్యాంక్గా చాలా మంచి మంచి పేరుంది. చాలామంది మాకు అదే చెప్తూ ఉంటారు. రకరకాల crop loans, gold loans, housing loans అన్నీ ఉంటాయి. ఇది గ్రామీణ బ్యాంక్ అన్న మనంత మాత్రం కేవలం క్రాప్ లోన్స్కి, డ్వాక్రా మహిళలకే కాకుండా రక అన్ని విధాల అన్ని లోన్స్కి సామర్థ్యం పెంచుకున్న బ్యాంక్ మాది.
అంటే ఎలా చూడొచ్చు బ్రదర్, మీ బ్యాంకును కూడా ఈ పదిహేను బ్యాంకులు పాటు అన్ని బ్యాంకులకి సమకూర మొత్తం ఒకే చోట పెట్టడం ఎలా చూడొచ్చు అంటారు? ఫైనల్గా ప్రభుత్వానికి మీరు ఎలా సమాధానం చెప్తారు అసలు?
కంపల్సరీగా, ఎందుకంటే ఇప్పుడు ఇన్ని బ్యాంకుల్లో మేము చూసుకుంటూ వస్తున్నాము. మా బ్యాంకు పేరుకి గ్రామీణ బ్యాంక్లో ఉంటుంది కానీ దేనికి తక్కువ కాదు. అన్ని బ్యాంకులతో సమానంగానే ఒక రీజనల్ బ్యాంక్ అయినా సరే very highly efficient, highly effective బ్యాంక్గా మా బ్యాంక్ ఉంది. ఇంకా ప్రజల్లో కూడా మా బ్యాంక్ మీద ఎంతో మంచి అభిప్రాయం, చాలా ఫ్రెండ్లీ బ్యాంక్ అని చెప్పేసి ఉంది. రకరకాల అన్ని లోన్స్కి జాగ్రత్త కూర్చోబెట్టుకొని పబ్లిక్ని మరి బాగా సేవ చేసి వారికి హెల్ప్ చేస్తారని చెప్పి ఉంది.
అంటే ప్రభుత్వానికి ఏ ఏం చెప్తారు అసలు మీరు మీ మీ బ్యాంక్ తరపు నుంచి?
సో మా బ్యాంక్ తరఫు నుంచి ఇది నేను చెప్పదగ్గ వాడిని కాదు, కానీ ఒకవేళ చెప్పగలిగి తప్పు లేదు అనుకుంటే ప్రభుత్వానికి ఎంతో ధన్యవాదాలు. ఇలాంటి ఒక సెంటర్ని ఇక్కడ పెట్టేసి మా సేవల్ని ఇంకా దూరంగా వ్యాపించేందుకు మాకు సామర్థ్యం కలిగించినందుకు నేను ప్రభుత్వానికి ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా అందరికీ ఇక్కడికి వచ్చిన మా రకరకాల అందరూ డిగ్నిటరీస్కి, ఎమ్మెల్యేస్, ఎంపీస్ అందరూ, డిప్యూటీ సీఎం గారికి అందరికీ కూడా నేను thanks చెప్తున్నాను. మీ సపోర్ట్ వల్ల మేము ఎంతో బ్యాంక్ని డెవలప్ చేస్తాము. మా బ్యాంక్ డెవలప్మెంట్ అంటే ప్రజల్ని డెవలప్ చేస్తే మేము డెవలప్ అవుతాము, ఆ విధంగా చూస్తాం.
అంటే మీరు గతంలో ఎప్పుడన్నా అమరావతి వచ్చారా మీరు?
ఇది నేను అమరావతికి వచ్చి ఇది త్రీ మంత్స్ అవుతుంది కొత్తగా.
త్రీ మంత్స్ అవుతుంది.
ఇంతకుముందు నేను వేరే చోట పనిచేసేవాడిని అట్లా అన్నమాట.
అంటే మీరు తెలుసుకుంటారు, గతంలో వీడియో ఎన్నో వీడియోలు చూస్తుంటారు, లేదా ఎవరన్నా చెప్పిన మాటలు విని ఉంటారు. మరి అప్పటికి ఇప్పటికి మీరు ఏమన్నా తేడా గమనించారా బ్రదర్? ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ ఏమైనా డెవలప్మెంట్ గమనించారా మీరు?
యా, వస్తూ డెవలప్మెంట్లో డిఫరెన్స్ చాలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక మన గవర్నీలు Chandrababu నాయుడు సార్ చెప్పినట్టు, ఇంకా ఎఫ్ఎం సీతారామ సీతారామన్ గారు చెప్పినట్టు చాలా డిఫరెన్స్ అలా వస్తుంది. ముందు ముందు మనకి విజిబిలిటీ కనిపించేందుకు ఇంకొన్నాళ్ళు టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ చేసింది ఇప్పుడే కాబట్టి ఈ త్రీ మంత్స్లో కూడా మేము చాలా డెవలప్మెంట్స్, కన్స్ట్రక్షన్స్కి గ్రౌండ్ వర్క్ బాగా మొదలైంది. సో దీనికి ఏంటంటే విజిబిలిటీ అనేది చాలా డెఫినెట్గా నియర్ ఫ్యూచర్లో వస్తుంది. అదేవిధంగా ఈ స్ట్రీట్ ఏదైతే ఉందో మొత్తము బ్యాంక్ స్ట్రీట్ అని చెప్పి కొత్తగా పేరు పెట్టబోతున్నారు. దీంట్లో కూడా విజిబిలిటీ వస్తుంది. అండ్ మా బ్యాంక్ స్ట్రీట్ అనేది పదిహేను బ్యాంకులు ప్లస్ ఇన్సూరెన్స్ కంపెనీస్తో ఉన్నది. It is going to be one of the most beautiful spots in Amaravati.